నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి గోచారీత్యా ఫలితాలు చెప్పబడే ముందు ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, అలానే శని కుంభంలోను మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున నైటు రాత్రిపూట శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం, రవి ద్వితీయార్థంలో కుంభ ప్రథమార్థంలో కుంభంలో ఉండటం, ద్వితీయార్థంలో మీనరాశిలోకి సంచారం చేస్తారు. అంటే బుధుడు, రాహు, శుక్రుడు కూడా మీనరాశిలో సంచారం చేస్తాడు. ఇది ఈ మార్చి నెలలో ఉండే గ్రహస్థితి. మరి కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయంటే వాళ్ళకు ఒక మంచి శుభవార్త. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున రాత్రిపూట కుంభరాశిలోంచి మీనరాశిలోకి శని యొక్క సంచారం వల్ల అష్టమ స్థానంలో ఉండే శని యొక్క దోషం అనేది తొలగిపోతుంది. అంటే ఎనిమిదవ స్థానంలో ఉండే అంటే కష్టకాలం అంతా కూడా మార్చి ఎండింగ్లో వాళ్ళకి వెళ్ళిపోయే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అయితే ఎనిమిదవ స్థానంలో శని భాగ్యస్థానంలోకి వెళ్ళిపోవటం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా కర్కాటకం, సింహం, కన్య, కన్యలో కేతు ఉండటం వల్ల అనుకున్న పనులల్లో కొన్ని విషయాల్లో శ్రద్ధ పెట్టడం, అంటే ఏదైతే ఒక లేజినెస్ అనేది కూడా పోయి మూఢత్వము, కొన్ని రకరకాల విషయాల్లో కూడా కొంత ఆచరణ లేకుండా గొప్పలుగా చెప్పుకొని గొప్పలుగా పోయి జీవితాంతం అంతా కూడా దుర్వినియోగం చేయకుండా ఒక బద్ధకస్తుల్లాగా మిగిలిపోకుండా ఈ సంవత్సరం కొంత మార్చి తర్వాత శని అనుకూలంగా ఉండటం వల్ల ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ధనధాన్య వృద్ధి కలిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కొంత మార్చి వరకు కొద్దిగా ఓపిక పడితే వాళ్ళకి అన్ని పనులు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే కేతువు వల్ల కూడా, తృతీయంలో కేతువు వల్ల కూడా ఏదైతే భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, భూమి సంబంధించిన విషయాల్లో కానీ, అలానే ఎవరి మధ్యలో ఉన్న వివాదాలు కానీ, స్నేహబంధం కానీ, అంటే స్నేహబంధం పెరగటము, వివాదాలు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఆర్గ్యుమెంట్స్ విషయంలో కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఏదైతే కోర్టు సమస్యలు కానీ, కోర్టుకు సంబంధించిన విషయాల్లో కానీ కొంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు అనుకున్న పని ప్రయత్నం చేస్తే, వాళ్ళు శ్రద్ధ పెడితే మంచి ప్రయత్నాలు జరుగుతాయి. చాలామంది కూడా శ్రద్ధ పెట్టకుండా ఈ గ్రహస్థితి మనకు బాగుంది కదా అని మనం ఇంట్లో కూర్చొని బద్ధకంగా కూర్చుంటే ఏ పనులు జరగవు. దాన్ని ఆ సమయాన్ని బట్టి మనం వినియోగించుకోవటం, సమయ పాలన ఒకటే ఆలోచన చేయాలి. మనం ఏం చేస్తున్నామనే దానికి కూడా ఆ నెగిటివ్ పాజిటివ్ రెండు ఆలోచన చేయాలండి. చాలామంది కూడా ఏం చేస్తారంటే పర్వాలేదులే ఇప్పుడు నాకు బాగుంది, ఇక గురువుగారు అందరూ నెగిటివ్ చెబుతున్నారు, నాకు పాజిటివ్ చెబితే బాగుండు అని ఆలోచన చేస్తున్నారు. కాదు కాదు, అసలు మానవుడి యొక్క లక్షణం కానీ మనిషి యొక్క లక్షణం కానీ నెగిటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం పాజిటివ్ చేసుకోవడానికి ఒక నిర్మాణాత్మకంగా మనం పోషించాలి దాన్ని. అంటే ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఏదో సంథింగ్ ఒక ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఎలా ఆలోచన చేయాలని పది మందితోటి మనమే మోనార్క్ అనుకోకుండా పది మందితో ఆలోచన చేసి దాన్ని చర్చ పెట్టి రివ్యూ ఇవ్వాలి. అప్పుడు రివ్యూ ఇచ్చామనుకోండి, ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, ఏంటి అసలు మనం చేసే లోపం ఏంటి అనేది అందరికీ కలగదు. ఇది యాక్చువల్గా అయితే అందరికీ కలగదు. చూడండి, మీరు రోడ్డు మీద కారు వెళ్ళేటప్పుడు, బండి వెళ్ళేటప్పుడు వాడు గుద్ది మళ్ళీ ప్రశ్నిస్తుంటాడు, ఇంటి చూస్తుంటాడు వెనక్కి, నిజమేలే మనం తప్పు చేస్తున్నాం, ఇక్కడ మనం మిస్టేక్ చేసాం, మళ్ళీ ఇంకో చోట జరగకుండా మనం పొరపాటుని గ్రహించాలనేది ఆలోచన మైండ్కి లేదు మనిషికి. మీరు రోడ్డు మీద అందరినీ చూడండి, వాడు రెండోసారి కూడా రివ్యూ చేసుకోలేకపోతాడు. జ జనరల్గా నాకు మిస్టేక్ జరిగింది, బట్ నేను ఇది మళ్ళీ జరగకుండా నేను చూడాలనేది పాయింట్ జరగ వీళ్ళల్లో లేదు. అలాంటివి వీళ్ళు జాగ్రత్త పడాలి. ఏది నిజం ఏది అబద్ధం, నిజానికి అబద్ధానికి ఎంత దూరం ఉంది, నెగిటివ్కి పాజిటివ్కి ఎంత దూరం ఉంది. నిజం అంటే నెగిటివ్, అర్థమైందండి? పాజిటివ్ అంటే అబద్ధంలాగా ఉంటుంది అది. అందువల్ల దానికి దీనికి డిఫరెన్స్ ఏంటనే చూడాలి. అందువల్ల కేతువు వల్ల కొద్దిగా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి, కొంత నిజాన్ని కూడా తెలుసుకునే అవకాశాలు వీళ్ళు ఎక్కువగా ఉంటాయి. నిజం తెలుసుకోవాలనేది చాలా అభిప్రాయం. అయితే ఈ రాశి వాళ్ళకి కేతు వల్ల మంచి పనులు జరుగుతాయి. కొంత భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గురువు యొక్క బలం బాగుంది. అంటే ప్రతి నెలలో గురువు యొక్క బలం బాగుంది. నిజం చెప్పాలంటే గురువు అక్కడే వృషభ రాశిలో ఉన్నాడు, గోచారీత్యా వాళ్ళకి లాభంలో ఉన్నాడు కాబట్టి ధనపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ధనపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ ఆర్థిక సమస్యలు అనేవి కూడా అప్పులు తీర్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుల్లోంచి బయటపడిపోతారు వాళ్ళు. అప్పుల్లోంచి బయటపడటం ఒకటి, కొంత స్త్రీ మూలకంగా కొంత చిన్న చిన్న లిటిగేషన్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదైనా సరే ఒక మనిషితో కొంత లిటిగేషన్స్ లేకుండా కొద్దిగా మనం ఏదైతే వ్యవహరించిన తీరులో కొంత మార్చుకొని ముందుకు వెళ్ళాలి. అలానే ఆదాయం అంటే డబ్బులు ఇచ్చే తీరులో కూడా జాగ్రత్త ఉండాలి. కొంతమందికి ఏంటంటే వాళ్ళ యొక్క రాతో ఏమో విధిరాత అనుకోవచ్చు, మంచి వాళ్ళకి డబ్బులు ఇవ్వడాడు, చెడ్డవాడికి వాడు డబ్బులు బాగా ఇస్తాడు. ఇది కూడా ఇది కూడా మైనస్ పాయింటే మనిషిలో. అంటే గురువుగారు ఎలా అంచనా వేస్తామనే వాళ్ళు కూడా మళ్ళీ క్వశ్చన్ చేసేవాళ్ళు ఉన్నారు. అప్రాక్సిమేట్ అంచనా వేసుకోవాలి. ఒకసారి ఇచ్చామనుకోండి, ఒకటి రెండు సార్లు అతని యొక్క క్యారెక్టర్ని అనాలిసిస్ చేయాలి. కానీ డబ్బు విషయంలో వీళ్ళు జాగ్రత్త ఉండాలి. అంటే కొంత అలాని భార్యకి పిల్లలకి అన్నదమ్ములకు కాదు, బట్ వాళ్ళకి తీసుకున్నా కూడా అతనికి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. అలాంటి విషయాల్లో బయట వాళ్ళకి అవుటర్స్కి ఎవరైతే మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుందో అలాంటి విషయాల్లో కొంత జాగ్రత్త ఉండాలి.
ఎందుకంటే ఆర్థిక పరంగా ఆదాయం పెరిగినా ఆదాయం నాకు పెరుగుతుంది కదా అని ఖర్చు చేయటం కాదు, డబ్బేలే ఇప్పుడు ఖర్చు చేస్తే మళ్ళీ తిరిగి వస్తుంది రిటర్న్ అనేది కాదు. డబ్బుని ఎంత పొదుపుగా వాడుకోవాలి, అసలు విషయాన్ని ఖర్చు పెట్టాలి. డబ్బును డబ్బు ఈరోజు వస్తుంది రేపు పోతుంది అనేది కాదు. ఈరోజు వస్తే రేపు పోవా, ఈరోజు ఈరోజు వచ్చింది కదా అనేది కాదు. ఈరోజు పోతే మళ్ళీ రేపు వస్తుంది అనేది కాదు. రేపటి సంగతి ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అందువల్ల ఆర్థిక పరంగా ఉండే విషయాల్లో కొంత లావాదేవీల విషయంలో, అది బిజినెస్ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కొంత ఫైనాన్షియల్ పరంగా మటుకు కొద్దిగా వాళ్ళు మెరుగుపరుచుకోవాలి, ఎన్హాన్స్ చేసుకోవాలి. ఆ ఎన్హాన్స్ చేసుకున్నారనుకోండి బాగుంటుంది. అయితే వృత్తిపరంగా వీళ్ళకి కొంత రికగ్నైజ్డ్ ఉండదు, అంటే గుర్తింపు లభించదు. గుర్తింపు లభించదు కదా అని మన మానసికంగా ఒత్తిడి లభించక్కర్లా. ఏదో మనిషి తర్వాత రోజుల్లో వాడే గుర్తిస్తాడు, గుర్తించలేదే అనుకుందాం, మన పని మనం చేసుకుని వెళ్ళిపోవాలి, భగవంతుడు గుర్తిస్తాడు అనుకోవటం. ఇలాంటి కొంత వేదాంతి ధోరణి కూడా అప్పుడప్పుడు అవసరమే మనిషికి ముందుకెళ్ళటానికి సైకలాజికల్ ట్రీట్మెంట్లో. అలానే ఈ కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాలు అంటే అష్టమ స్థానంలో శని పోతాడు, భాగ్యస్థానంలో శని వల్ల కూడా వాళ్ళకి సుఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంది. అష్టమ స్థానంలో శని ఉండటం వల్ల కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యం అనేది మరింత ఇబ్బందులు పడాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండొచ్చు వీళ్ళు. అలానే భాగ్యస్థానంలో బుధుడు, రవి, రాహు, శుక్రుడు గ్రహాలు ఉన్నారు. భాగ్యస్థానంలో శుక్రుడు వల్ల పెళ్లి ప్రయత్నాలు బాగుంటాయి, అంటే ఆదాయం బాగా పెరుగుతుంటుంది. గతంలో ఎవరైతే ఆదాయం మనకి మనం అప్పులు ఇచ్చామో అలాంటి వాళ్ళు మొండి బాకీలు అంటారు, వాళ్ళు జన్మలో ఇవ్వర్రా బాబు అనుకుంటాం మనం. అలాంటి వాళ్ళు వచ్చి ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం వాడితో మాట్లాడలేకపోతున్నాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడు ఇచ్చే అవకాశం లేదు అనుకునే వ్యక్తులు కూడా అకస్మాత్తుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే ప్రేమించిన వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్న తర్వాత పెళ్ళ పెద్దవాళ్ళు ఒప్పుకోరు. అలాంటి వ్యక్తులు కూడా శుభవార్త, అంటే ఏదో రకంగా తల్లిదండ్రులు ఒప్పించి మెప్పించి వాళ్ళని రప్పించి వివాహం చేసుకునే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అంటే అది కూడా మంచి సుప్రణామే. వైఫ్ అండ్ హస్బెండ్ అనేది బాగుంటే ఎవరికేం ప్రమాదం ఏం ఉండదు, వాళ్ళు మంచిగా ఉండాలని. అంటే అందువల్ల సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. అలానే రాహు యొక్క ఫలితం వల్ల కూడా భాగ్యంలో ఉండటం వల్ల విదేశాల్లో ఉన్న వ్యక్తులు వ్యాపారస్తులకు పెట్టుబడులు రావటం, అలానే విదేశాలకు వెళ్ళటం, అలానే విద్యార్థులకు కూడా వచ్చేటప్పటికల్లా మంచి విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించాలనుకుంటాం. మనకి ఇక్కడ ఏదైతే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో సీటు రావడం చాలా గొప్ప విషయం. అదే వరల్డ్లోనే ఐఐటి అనేది నెంబర్ వన్. అలానే ఒక అలాంటి ఈక్వలైజేషన్లో మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ఇక్కడ ఐఐటిలో కానీ ఇక్కడ బిట్స్ పిలానీలో కానీ సీట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఐఐటిలో బీటెక్ కానీ, ఐఐటిలో ఎంఎస్సి కానీ, లేకపోతే ఎం ఎంఎస్ సీట్ రావటం, ఎంబీబీఎస్ ఇలాంటి సీట్లు వచ్చే అవకాశాలు బాగా. అంటే విద్యార్థులకి చదువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది, ఆసక్తి పెరుగుతుంది, చదవాలని ఒక అభిలాష కూడా వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి వెల్ అండ్ గుడ్, వీళ్ళు చదివితే ఖచ్చితంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. అలా అలాని చదవకుండా మానకూడదు, నాకు బాగుంది కదా అని చదవాలి. చదివితే ఏంటంటే మైండ్కి ఎక్కే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ రాహు యొక్క గురువు యొక్క ఫలితం వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఓవర్సీస్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఓవర్సీస్లో బిజినెస్ చేయటం ఒకటి, ఏదైతే అక్కడ ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ప్రొజెన్సీ అంటే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్, అంటే సంతానం లేకపోవటం, సంతానం సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి, సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ రావటం, సంతానం ద్వారా శుభవార్తలు, ఇలాంటి విషయాల్లో బాగుంటుంది. అంటే టోటల్గా వీళ్ళకి ఏంటంటే ఎక్కువ గ్రహాలు అనేవి చాలా బాగుంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి రవిగ్రహం వల్ల కూడా ఉద్యోగంలో అలసట లేకపోవటం, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, ప్రతి ప్రయత్నంలో కూడా చాలా సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి టోటల్గా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి కొద్ది ఎక్కువ గ్రహాలు అనేవి బాగున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుందని చెప్పి. ఒక కుజుడు మాత్రం కొంత అనుకూలంగా లేడు, వ్యయ స్థానంలో ఉన్నాడు. ఈ భూ సంబంధమైన వ్యవహారాల్లో చేసేటప్పుడు లావాదేవీల విషయంలో కొద్దిగా వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే మైండ్ అనేది డైవర్ట్ కాకుండా ఉండాలి. అంటే దాని మీద ఆ పిక్చర్ మీద మనం ఉన్నప్పుడు దాని మీదే ఉండాలి. మళ్ళీ వేరే వ్యాపకాలు రెండు మూడు మనం పెట్టుకున్నాం అనుకోండి, దేనిలో కూడా కొంతమంది వెళ్ళలేకపోతారు. ఎందుకంటే ఇప్పుడు మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి, ఆ మోసాన్ని మనం గుర్తించలేకపోతాం. కాబట్టి భూ వ్యవహారాల్లో అగ్రికల్చర్ సంబంధించిన విషయాల్లో ఎక్కడెక్కడ మోసాలు జరుగుతున్నాయి, కొంతమంది విమర్శించడం, క్రిటిసైజ్ చేయటం, ఇలాంటివన్నీ కొన్ని ఉంటాయి. కాబట్టి మనం ఎవరిని కూడా అనకూడదు. మన వేలు ఒకటి చూపించిందంటే నాలుగు నాలుగు వేళ్ళు మన వైపు చూస్తుంటాయి. ఎవరిని కూడా మనం కించపరిచినట్టుగా మాట్లాడకూడదు. దానివల్ల కొంత వివాదం రాకుండా చూసుకోవాలి. అందువల్ల కర్కాటక రాశి వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకుంటే వాళ్ళకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏంటంటే అపకీర్తి, కలహము, వృధా ధనం ఖర్చు విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి. నేను ఇందాక చెప్పాను, ఒకటో వారంలో వచ్చారు కొంత రోగాల విషయంలో బంధు విరోధాలు రాకుండా, అలానే కొంత ధనం ఖర్చు పెట్టడంలో కూడా కొద్దిగా ఆచితూచి అడుగు వేయాలి. అలా రెండో వారంలో మంత్రసిద్ధి, అలానే శత్రువుపై జయం కలగటం, అలానే బలము, కీర్తి సర్వత్రా అనుకూలము, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం. మూడో వారంలో వచ్చే సర్వత్రా విరోధ భావాలు కలగకుండా చూసుకోవాలి. ఎక్కడైతే విరోధ భావం కలుగుతుందో ఆ వారంలో మనం అంటిపెట్టుకొని కాలం అనేది పాములాగా కాటేస్తుంది, ఎంబటే బొస కొడుతుంది మనిషిని. మనం మంచివాళ్ళమైనా ఎదుటివాడు మంచివాడు కాదు.
అలాంటి విషయాల్లో కొద్దిగా ఉండాలి. కార్యక్రమాల్లో కొంత జయం కలగటం, ధనం విషయంలో కొంత శ్రద్ధ పెట్టటం, నాలుగో వారంలో స్థానచలనం కలగటం, ఇళ్ళు మార్పటం, కార్లు మార్చటం, వేరు వేరు చోట్లకి తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే పశువుల నష్టం కలగకుండా ధనధాన్య వృద్ధి కలు కలగాలి. అంటే డెవలప్మెంట్ చేసుకోవాలి లైఫ్ని, బిజినెస్ పరంగా వాటి పరంగా అటు కొంత డెవలప్మెంట్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. స్త్రీలకు వచ్చేటప్పటికల్లా కొంత ఉన్నతమైన అభిప్రాయాలు కలుగుతాయి. అంటే ఆ పని చేయాలి అంటే మైండ్ సెట్ మారిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం అనేది మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
వీళ్ళు తప్పకుండా వీళ్ళు పరిహారం చేసుకోవాల్సింది ఏమిటంటే రాజరాజేశ్వరి యొక్క ఆరాధన స్త్రీలు, అమ్మవారి యొక్క కుంకుమార్చన, అలానే గణపతి యొక్క ఆరాధన. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అన్నారు. గణపతిని గరికతోటి గకార అష్టోత్తరంతో మనం భక్తి శ్రద్ధలతో కొలవటం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే వీలైతే కందులు దానం చేయటం మంచిది. కందులు దానం చేయటమే కాకుండా తప్పకుండా వీళ్ళు ఒక ఎర్రని వస్త్రము, కందులు, ఎర్రని పూలు, అలానే ఎర్రని గొడుగు బ్రాహ్మణులకి దానం చేయటం అనేది చాలా మంచిది. దానివల్ల కుజుడి యొక్క దోషం అనేది పోతుంది. మంగళవారం వాహన ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా చూసుకోవటం చాలా మంచిది.
మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.